కరెక్ట్గా కౌంటర్లో వేరే వాళ్ళతో నవదీప్ అని ఒక అబ్బాయి వచ్చాడు.
దండం పెట్టుకోండి అందరూ. ఎవరైనా దండం పెట్టుకుని తలా పది రూపాయలు ఇచ్చి
ఇలా మొక్క పెట్టమ్మా. ఆవని పెట్టి, ఏం కాదు.
చెయ్యి అటు పెట్టేసి కింద పడకుండా పెట్టేసి.
కింద పడకుండా తింటా.
చెయ్యి అటు చెయ్యి.
గట్టిగా గట్టి.
అవును సార్, అంటే చాలా యూనిఫామ్ పెట్టేద్దాం అనుకున్నా, కానీ మాకు వైట్ తోనే ఎక్కువ పేరు వచ్చింది. చాలా ఆ, అవును. మా మన ఒంగోలులో నూతనంగా మా మొదటి బ్రాంచ్ PS బ్రదర్స్ అని ఆ, ఓపెన్ చేస్తున్నాము. అది మన మున్నా మురళి మండవ మురళీకృష్ణ గారు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మమ్మల్ని ప్రతి సంవత్సరం మా ఉన్న ఆల్రెడీ ఉన్న రెండు మూడు స్టోర్లో ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క ట్రస్ట్ పిల్లలకి వాళ్ళ మ్యారేజ్ ఉన్నా ఏది ఉన్నా కూడా మా స్టోర్లోనే బట్టలు ఇప్పిస్తారు. ఆ యొక్క ప్రేమతో మేము పిలవంగానే కాదనకుండా ఎన్నో షెడ్యూల్స్ ఉన్నా కూడా మానుకొని, వాళ్ళ ఫ్రెండ్ కూతురు మ్యారేజ్ ఉన్నా కూడా హైదరాబాద్లో మానుకొని వాళ్ళ మిస్సెస్ గారిని పంపించి నేను వస్తాను రా నీకు ఎందుకు అని చెప్పి సారు కంపల్సరీ విజిట్ చేశారు. మనకి చాలా చాలా thanks అన్న, చాలా చాలా thanks అన్న. P S brothers.
And Sai, congratulations and all the best. మేము మాకు ఎప్పుడో ఎప్పుడో నుంచి సుపరిచితులు, అలాగే ఇండైరెక్ట్గా మా సోషల్ సర్వీస్ భాగస్వాములు. మేము ఏ ట్రస్ట్లో ఏ కార్యక్రమం చేసినా మాకు తక్కువ రేటుకి బట్టలు అందిస్తూ ఉన్నారు. అది కూడా ఒక సర్వీస్, లాభాపేక్ష లేకుండా మాకు చాలా తక్కువ రేటు, వాళ్ళు పడిన దానికన్నా కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. వాళ్ళు ఈరోజు మొదటిగా PS బ్రదర్స్ అనే పేరుతో ఒక బ్రాంచి అద్దంకి బస్ స్టాండ్లో ఏర్పాటు చేశారు. ఈ వ్యాపారం బాగా జరగాలని, అలాగే చాలామంది వీళ్ళు ఇచ్చే రేట్లకి సద్వినియోగపరచుకోవాలి. ముందు ముందు ఇంకా మరిన్ని బ్రాంచీలు వీళ్ళు ఓపెన్ చేయాలి.
బాగుండాలి, అలాగే అందరికీ మాకు ఇంకా తోడుగా ఉండాలి అని రిక్వెస్ట్ చేస్తూ, ఇద్దరిని మరొకసారి అభినందిస్తూ, all the best P S Brothers. Thank you అండి.